యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం నుంచి పంతొమ్మిదో వచనం వరకు. మొదటి వచనంలో సౌలు ఆ యేసు ప్రభు యొక్క శిష్యుల్నే ఆ చావుతో బెదిరిద్దాము అని బయలుదేరడం మనం చూడొచ్చు. ఈ వ్యక్తి తాను శిష్యులు ఈ ఈ చర్చిని లేక సంఘాన్ని నడిపిస్తున్నారు, అన్నిటి వెనకాల వీళ్ళే ఉన్నారు అనే విషయాన్ని గమనించగలుగుతా వచ్చారు. ఎందుకంటే వీళ్ళే ప్రభువుకి సంఘానికి మధ్యలో వంతెనగా ఉంటా ఉంటున్నారు. అప్పటి వరకు మనం చూసినట్లయితే ప్రతి కీలకమైన ఆ తీర్మానము, ప్రతి కీలకమైన విషయంలో అపోస్తుల దగ్గర నుంచే సేవ కొనసాగుతా వచ్చింది. అన్ని యెరూషలేములో వాళ్ళ దగ్గరికి వెళ్ళేవి కనుక వాళ్ళని తీసేస్తే అప్పుడు ప్రభు కార్యాలు జరుగుతాయి. కనుక ప్రభు యొక్క శిష్యులు ఈ పది మంది అపో పన్నెండు మంది అపోస్తులు మాత్రమే కాదు, ఆయన ద్వారా శిష్యులు, శిష్యుల ద్వారా పనులు జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభు యొక్క శిష్యులందరినీ ఆయన బెదిరిద్దామని అనుకుంటా ఉంటున్నాడు. ఇక్కడ ఈ బెదిరింపులు అనేది సన్హెద్రిన్ సభ వారి కూడా ఇదే చేస్తా వచ్చారు. వాళ్ళు బెదిరిస్తూ ఉంటున్నారు. వాస్తవంగా చెప్తే చంపే అధికారం ఎవరికి లేదు, కానీ బెదిరిస్తా ఉంటున్నారు. కనుక ఇక్కడ పూర్తి అరాచకత్వాన్ని మనం చూడొచ్చు. వీళ్ళు సౌలు ప్రధాన యాజకుడి దగ్గర నుంచి ఉత్తరాలు తీసుకొని వెళ్ళడం మనం చూడొచ్చు. ప్రధాన యాజకుడు తన్ని పంపించట్లేదు, కానీ తానే అతి ఆసక్తిని బట్టి ప్రధాన యాజకుడి దగ్గరికి వెళ్ళి ఆయన పత్రికలు తీసుకొని బయలుదేరుతా ఉంటున్నాడు. సమాజ మందిరాలలోనికి వెళ్ళి వారితో కలిసి ఈయన వీళ్ళని ఈడ్చుకొని రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా మార్గంలో ఉన్నవారు అనే పదాన్ని మనం చూడొచ్చు. మార్గంలో ఉన్నవారు అని అంటే యూదా మతంలోనే ఉంటూ వీళ్ళు యేసే మార్గము, యేసు ద్వారానే తండ్రి దగ్గరికి రావచ్చు అని నూతన మార్గాన్ని వీళ్ళు ఆ కొనసాగిస్తూ ఉంటున్నందుకు వీళ్ళని మార్గం వాళ్ళు అని పిలు పిలవడం ఇక్కడ చూడొచ్చు. ఈ మాట ఇంకెక్కడ బైబిల్లో మనకు కనపడదు. కేవలం అపోస్తుల కార్యంలోనే క్రైస్తవుల్ని మార్గం వాళ్ళు, the way అని పిలుస్తూ ఉంటారు. People who belong to the way అని పిలుస్తూ ఉంటారు. మెటుకి ఇక్కడ నుంచి స్త్రీలు కానీ పురుషులు కానీ వాళ్ళని చెర వాళ్ళని ఆ యెరూషలేంలో ఉంటున్న ఆ చెరలోనికి లేక యెరూషలేంలో వీళ్ళని జైల్లో చెరసాల్లోనికి వె తీసుకొని వెళ్తాను అని ఆ దృక్పథంతో ఈయన వెళ్తా వచ్చాడు. వాస్తవంగా యెరూషలేంకి తీసుకుని వెళ్ళడం అంత సులువు కాదు. ఎందుకంటే దమస్కు యెరూషలేం ఆరు రోజుల ప్రయాణం. ఇంత పొడుగు ప్రయాణాన్ని ఈయన ఖచ్చితంగా వీళ్ళని తీసుకుని పోయి అక్కడ జైల్లో పెడదాము అని అనుకుంటా ఉంటున్నాడు. ఎంత కక్ష, ఎంత ఆ కుట్రతో, ఎంత కోపంతో ఈ వ్యక్తి బయలుదేరుతా ఉంటున్నాడు. అయితే దేవుని ప్రణాళికలు వేరుగా ఉంటా వచ్చాయి. ఎప్పుడైతే ఆయన ప్రయాణం చేసి దమస్కు దగ్గరకు వస్తా వచ్చాడో ఒక విపరీతమైన వెలుగు ప్రకాశిస్తా వచ్చింది. ఈ మాటలు, ఈ దర్శనము అపోస్తుల కార్యాలు తొమ్మిదో అధ్యాయం, అపోస్తుల కార్యం ఇరవై రెండో అధ్యాయం, అపోస్తుల కార్యం ఇరవై ఆరో అధ్యాయంలో మనం చూడొచ్చు. ప్రతి అధ్యాయంలో దీని వివరణ కొంచెం ఎక్కువ ఎక్కువగా ఇస్తా ఉంటున్నారు. మెట్టుకి ఇక్కడ ఎప్పుడైతే దేవుడు తనని దర్శిస్తా వచ్చాడు. ఒక వెలుగు తన చుట్టూ ప్రకాశిస్తా వచ్చిందని ఇక్కడ రాస్తారు. అయితే దీన్నే ఆ అపోస్తుల కార్యము ఇరవై రెండు ఇరవై ఆరులో సూర్య తేజస్సుకి మించిన వెలుగు అని రాస్తా ఉంటారు. వెంటకి ఈ గొప్ప వెలుగు ఎప్పుడైతే తన చుట్టూ ప్రకాశిస్తా వచ్చిందో వెంటనే తాను నేలకి పడిపోతా వచ్చాడు. ఆ వెలుగును బట్టి ఆశ్చర్యపోయి ఆ భయపడి కింద పడిపోతా వచ్చాడు. కానీ అంతకంటే ఎక్కువ మరి ఒక ప్రాముఖ్యమైన విషయం కూడా జరుగుతూ వచ్చింది. తాను చేతగాని వాడని, తాను చేసేది తప్పని, తన స్వనీతి నిలబడదనే విషయానికి కూడా పడడం బహుశా అప్పటి నుంచి ఆరంభమవుతా వచ్చిందేమో. ఎందుకంటే తన తన శక్తికి మించిన వెలుగును చూస్తూ ఉంటున్నాడు. అప్పటి వరకు అనుకున్నాడు నా శక్తి, ప్రధాన యాజకుల శక్తితో నేను సంఘాన్ని తొక్కేయగలను అని అనుకున్నాడు. కానీ ఇప్పుడు తనకు అర్థమవుతుంది తన్ని మించిన శక్తి ఒకటి ఉంది, తాను ఏమీ చేయలేని ఒక శక్తి, తనకంటే పెద్ద శక్తి ఉంది అనే విషయం తనకు అర్థమైంది. వీటికి కింద పడంగానే సౌలు సౌలు నీవెందుకు నన్ను హింసిస్తున్నావు అనే మాట వింటా ఉంటున్నాడు. సౌలు సౌలు అనే ఈ మాట రెండుసార్లు ఎందుకు రాశారు అంటే దీంట్లో ఆ భావోద్రేకము, దీంట్లో ఆ బాధ అనే భావోద్రేకాన్ని కలపడానికి సౌలు సౌలు అనే పదజాలను ఉపయోగిస్తా వచ్చారు. ఎప్పుడైతే ఈ మాట విన్నాడో వెంటనే ఈయన అడుగుతా ఉంటున్న ఆ మాట ప్రభువా నీవెవరివి అని అడుగుతా వచ్చాడు. ఇక్కడ ఈ వ్యక్తి ప్రభువా నీవెవరివి అనడం వేరు, ప్రభువా అని అనడం వేరు. ప్రభువా అని అనడం బట్టి ఈయన నిజంగా ఈయన గొప్పవాడు, ఈయన దేవుడు, ఈయన నాకంటే బలమైన వాడు అనే ఖచ్చితమైన గ్రహింపులోనికి వచ్చి ఈ మాట అడుగుతా ఉంటున్నాడు. ఎప్పుడైతే ప్రభువా ప్రభువా నీవెవడివి అని అడిగాడు, యేసుని తెలుసుకోవడం మొదలుపెట్టాడు. ఇక్కడ నుంచి తన జీవితాంతం వరకు ఈ పనిని ఎన్నడూ విడిచిపెట్టలేదు. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో రాస్తాడు, ఏవేవి లాభకరములైనవన్నీ నష్టంగా ఎంచుకుంటున్నాను, ఎందుకు అనంటే యేసుక్రీస్తు ప్రభు గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానంను సంపాదించే నిమిత్తమే. యేసుని తెలుసుకునేవే మన పని. యేసుని తెలుసుకునే పని మీద మనం ఉండ ఉంటే చాలు. కనుక ఈ ప్రాముఖ్యమైన పని మీద మనం ఉండాలి. యేసుని తెలుసుకునే పని మీద మనం ఉండడం చాలా ప్రాముఖ్యమైనది. యేసుని తెలుసుకునే పని మీద ఎప్పుడైతే మనం ఉంటామో మన దిశ మనకి తెలుస్తుంది, మన స్థితి మనకి తెలుస్తుంది. అంతేకాకుండా మనము చుట్టూ చుట్టూ ఎలా వ్యవహరించాలో కూడా తెలుస్తుంది. యేసు వ్యవహరించినట్టు మనం వ్యవహరించగలం. యేసు వ్యవహరించడమే, యేసులాగా మారడమే మన దిశ. యేసు ఎట్లా ఉన్నాడో తెలుసుకుంటే మనలో లోపాలు మనకు అర్థమైపోతాయి. ఈయన ఈ మాట అడుగుతా వచ్చినప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, నేను నీవు హింసించుచున్న యేసుని అని అంటున్నాడు. ఇక్కడ యేసు ప్రభు వారు తన నోటితో తన పేరు యేసు అని పలకడం బైబిల్లో మొదటిసారి. ఇంకొకసారి ఆయన ప్రకటన గ్రంథం ఇరవై రెండులో పలుకుతా వచ్చాడు. ఇంకెక్కడ యేసు తన నోటితో యేసు అనే పదము ఎప్పుడు పలకలేదు. వీటికి తనను తాను ప్ర ప్రత్యక్షపరచుకుంటా ఉంటున్నాడు. నువ్వు సంఘాన్ని హింసిస్తున్నావు అంటే నన్ను హింసిస్తున్నట్టే, నేను నా సంఘం ఒకటే, అంత పెనవేసుకున్న ఆ అనుభవాన్ని ఈయన చెబుతా ఉంటున్నాడు. ఆ వెంటనే అక్కడితో ఆగకుండా ఆ యేసు ప్రభువారు తనతో చెప్తా ఉంటున్న మాట, నీవు లే, లేచి నువ్వు పట్టణంలోనికి వెళ్ళు, అక్కడ ఏం చేయబడాలో నీకు చెప్తా చెప్పబడుతుంది అని చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ నుంచి ఏం చేయాలో దేవుడు చెప్పట్లేదు, కానీ ఆ ఆ విధేయత అనేది నేర్పిస్తా ఉంటున్నాడు. ప్రతి చిన్న దాంట్లో దీనుడిగా చేయడము ప్రభు మొదలు పెట్టేస్తా వచ్చాడు. నువ్వు వెళ్ళి అక్కడ నీకు చెప్పబడతాది. వెంటనే తాను బయలుదేరి ఆ ప్రజలు తను తీసుకొని వెళ్తా వచ్చారు, నడిపించబడతా ఉంటున్నాడు. అప్పటి వరకు నడిపించిన వ్యక్తి ఇప్పుడు ఇతరుల ద్వారా నడిపించబడతా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆ ఈ వ్యక్తి ఎప్పుడైతే బయలుదేరి వెళ్తా ఉంటున్నాడో అక్కడ ఉంటున్న ప్రజల గురించి ఏడవ వచనంలో ఉంటుంది, వాళ్ళు ఆ విభ్రాంతి చెందుతా వచ్చారు. ఎందుకు అనంటే వాళ్ళు ఆ స్వరం విన్నారు కానీ ఎవరిని చూడలేదు. అయితే అపోస్తుల కార్యం ఇరవై రెండు తొమ్మిది చెప్తా ఉంటున్న మాట, వాళ్ళు వెలుగుని చూశారు కానీ స్వరం వినలేదు అని చెప్తారు. అంటే ఇవేం వ్యతిరేక పదాలేం కాదు. దాని అర్థం ఏంటంటే వెలుగును చూశారు, మనిషిని చూడలేదు, లేకపోతే లోపల ఉంటున్న వ్యక్తిని చూడలేదు. స్వరమును విన్నారు కానీ స్వరంలో ఉంటున్న అర్థం వీరికి అర్థం కాలేదు. ఏదో ఒకటి జరిగింది, ఒక వింత జరిగింది అనే విషయం మాత్రమే వీరికి అర్థమవుతా వచ్చింది. ఎందుకంటే సౌలుని మాత్రమే ప్రభు ఈ సందర్భంలో దర్శిస్తా ఉంటున్నాడు కనుక ఈయనని తీసుకొని వెళ్ళారు. తొమ్మిదో వచనంలో ఈయన మూడు రోజులు చూడలేకపోతా వచ్చాడు. ఈయన చేయలేకపోతున్నాడు, చూడలేకపోతా ఉంటున్నాడు. ఆ అయితే ఈయన తినగలడు, తాగలడు, కానీ తినలేదు, తాగలేదు. అంటే బుద్ధిపూర్వకంగా ఈయన భోజనం నుంచి దూరం చేసుకుంటా ఉంటున్నాడు. పశ్చాత్తాపాన్ని చూపించడానికి, మారు మనసుని చూపించడానికి ఈయన ఉపవాసము అనేది ఆ ఒక ఒక రుజువుగా మనము చూడొచ్చు. నిజంగా ఈ వ్యక్తి పశ్చాత్తాప పడతా ఉంటున్నాడు. అంతేకాకుండా ఈయన చూడకుండా ఉండడము అనేది, పొరలు అనేది తాత్కాలికమైన గుడ్డితనానికి ఆ గుడ్డితనాన్ని చూపిస్తుంది. ఎట్లయితే తాత్కాలికమైన మూగతనము జకర్యాకు వచ్చిందో అట్లా తాత్కాలికమైన గుడ్డితనం ఈయనకు వచ్చింది. ఎందుకు వచ్చింది అని అంటే కొద్దిసేపు ఈయన అటు ఇటు చంచలం లేకుండా జరిగిన విషయాల్ని అర్థం చేసుకొని ప్రభు వైపు తిరగొచ్చు, ప్రభుని ఇంకా ఎక్కువగా అర్థం చేసుకోవచ్చు అని. మెట్టుకి పదో వచనంలో దేవుడు అనన్యకి దర్శనమిస్తా వచ్చాడు. అనన్యకి దర్శనమిచ్చి, ఇదిగో నువ్వు తిన్నని మార్గాన్న వెళ్ళు, తిన్నని మార్గము వెళ్ళి అక్కడ యూదా అనే వ్యక్తి ఉంటాడు. అనన్య అనే ఈ వ్యక్తి గురించి బైబిల్లో ఇంకా మనం ఎక్కడా చూడం. ఇరవై రెండో అధ్యాయంలో మళ్ళీ పౌలే ఈయన గురించి జస్ట్ ఈయన సాక్ష్యంలో ప్రస్తావన ఇస్తాడు. కానీ అనన్య గురించి ఇంకెక్కడ మనం లేఖనాల్లో చూడం. ఈ యూదా ఎవరో కూడా లేఖనాల్లో మనకి తెలియదు. తినని వీధిలో యూదా అనే వాని ఇంట్లో ఆ సౌలు ఉంటాడు, నువ్వు వెళ్ళు, ఆయన తల మీద చేతులు పెట్టి ప్రార్థన చేయి, నేను ఇప్పటికే ఆయనకు ఒక దర్శనం ఇచ్చేశాను, అనన్య అనే ఒక వ్యక్తి వస్తాడు అని నేను ఇప్పటికే ఆయనకు దర్శనం ఇచ్చేశాను అని చెబుతా ఉంటున్నాడు. మెట్టుకి పన్నెండవ వచనంలో ఆ దేవుడు దర్శనం ఇవ్వడం చూడొచ్చు. ఒక దర్శనమేమో యేసు ప్రభు తన్ని దర్శించింది. ఆ పన్నెండవ వచనంలో సౌలుకు ఇంకో దర్శనం ఏంటంటే, ఇదిగో అనన్య వచ్చి తల మీద చేతులు పెడతాడు, నువ్వు చూస్తావు అనే దర్శనం. ఆ మెట్టుకి వీటిలన్నిటి వెనకాల దేవుడే అనన్యాన్ని ఎక్కడికి తీసుకురావాలో, సౌలుని ఎక్కడికి తీసుకురావాలో, ఆ అనన్యకి సౌలు పేరు, సౌలుకి అనన్య పేరు, అన్నిటి వెనకాల దేవుడు చక్కగా పనిచేయడం చూడొచ్చు. దేవుడు ఎంత చక్కగా, ఎంత స్పష్టంగా అన్నిటి వెనకాల పని చేస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆ ఈ ఈ అనన్య వెంటనే, ఏంది ప్రభా, ఈ వ్యక్తి విరోధి కదా, ఈ వ్యక్తి ఇంత వ్యతిరేకి కదా, ఈ వ్యక్తి అధికారం తీసుకొని ఆ చెరలోనికి వేయడానికి వచ్చాడు అని అంటే, ప్రభు ఈ మాటలన్నీ కొట్టేస్తూ ఒక్క మాట అన్నాడు, లే వెళ్ళు అన్నాడు. గో అనే మాటతో పదిహేను వచనంలో తన తన ఈ యొక్క అభ్యంతరాలన్నింటినీ కొట్టేస్తా వచ్చాడు. ఎట్లయితే పేతుర్ని కొర్నేలు ఇంటికి వెళ్ళమన్నప్పుడు నేనేంటి, లేకపోతే దర్శనంలో ఇవి తిను అన్నప్పుడు నేను తిన్ను అని అంటున్నాడు, ఈ వ్యక్తి కూడా నేను వెళ్ళను అని అంటున్నప్పుడు ప్రభు దాన్ని కొట్టేస్తా వచ్చి నువ్వు వెళ్ళంతే నేను కోరుకున్న వ్యక్తి. వెంటనే అనన్య విధేయత చూపించి వచ్చి ఆయన తల మీద చేతులు పెట్టి సౌలా సహోదరుడా అని పిలిచాడు. అంటే నువ్వు కూడా ఆ ఇప్పుడు మా కుటుంబం యేసు ప్రభు కుటుంబంలో చేర్చబడ్డావు. ఒక మాటలో అనన్య పూర్తిగా ఒప్పించబడ్డాడు, ఈయన కూడా క్రైస్తవుడని ఒప్పించబడి సువార్త ఇచ్చాడు. ఆ తర్వాత ఈయన ఆ యేసు ప్రభుని ఎరిగి ఆ తర్వాత ఆ కండ్ల పొరలు పడిపోయి చూడగలుగుతా వచ్చాడు. తిరిగి బాప్తిజం తీసుకొని అప్పుడు భోజనం చేస్తా వచ్చాడు, తిరిగి శక్తిని పొందుతా వచ్చాడు. ఈయన ఆ భవిష్యత్ దినముల్లో ఒక సాక్షిగా ప్రభు కొరకు నిలబడతాడని దేవుడు తన లేఖనాల్లో సెలవిస్తా వచ్చాడు. ఇక్కడి నుంచి ఇక అపోస్తుల కార్యం, ఇక మిగిలిన దాదాపు కొత్త నిబంధన అపోస్తులైన పౌలు ద్వారా ప్రభు చేసిన కార్యాలనే మనం చూడొచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, పరిశుద్ధాత్మ దేవుడు చేసే కార్యాలకు మేము లోబడి కృపను మాకు అనుగ్రహిస్తున్నాము. నీవెవరో కనుక్కునే పని మీద మమ్మల్ని ఉంచుతున్నామని యేసు ప్రభు మా రక్షకుడు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.